మందిరాలలో మరి ఇంకా సవాళ్ళు పాడడం, క్రీస్తు పేరట ఇంత పాట, వడ్డీ వ్యాపారాలు అయిపోయినాయి. క్రైస్తవ కుటుంబాలు ఈరోజు సంఘాలలో వడ్డీ వ్యాపారాలు చేసుకుంటున్నారు సంఘస్థుడు. ఎవరి కోసం అంటే క్రీస్తు కోసం. క్రీస్తు నిన్ను అలా చేయమన్నాడా? సమర్పించుకోమన్నాడా? అలా చేయమన్నాడా? వడ్డీ పాట పాడుకోమన్నాడా? అవి క్రైస్తవ సంఘాలేనా? అవి ఇష్టపడే సంఘాలేనా? ఏం జరుగుతుంది ఈరోజు సంఘాలలో? అంతా వ్యాపారం, అంతా బిజినెస్, అంతా మీ ఇష్టం అయిపోయింది. రక్తం కార్చి క్రీస్తు సంఘాన్ని కొన్నా కూడా ఈరోజు మీ ఇష్టం అయిపోయింది. క్రిస్టమస్ అంటే నిజంగా క్రీస్తును ఆరాధిస్తున్నావా? మనస్ఫూర్తిగా ఆరాధిస్తున్నావా? ఏ విధంగా ఆరాధిస్తున్నావు నువ్వు? అదేనా ఆరాధన అంటే? అది క్రీస్తు ఇష్టపడే ఆరాధనేనా? ఇక్కడ అంటున్నా, నా నిమిత్తం, సువార్త నిమిత్తం తన ప్రాణాన్ని పోగొట్టుకున్నవాడు. నువ్వేం పోగొట్టుకుంటావు? నువ్వు ఏ విధంగా త్యాగం కలిగి ఉన్నావు? మత